పుట్టపర్తిలో వెలసిన ప్రేమావతారుని ప్రభావం గురించి వివరిస్తూ జానపద నృత్యంతో చిన్నారులు వస్తున్నారు. ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాను.
పుట్టపర్తీసుడంట బంగారు స్వామి పుడమినేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. నమ్మి కొలిచినామంటే అభయమిచ్చి బ్రోచునంట, నీవే దిక్కని వేడిన నిశ్చయముగా కాచునంట. సాయి అని పిలచినంత ఓయి అని పలుకునంట. పుట్టపర్తీసుడంట బంగారు స్వామి పుడమినేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. ఈశ్వరాంబ పుత్రుడంట బంగారు స్వామి ఆదర్శ తనయుడంట, సుగుణాల రాముడంట బంగారు స్వామి అల్లరిలో కృష్ణుడంట. కొండంత కరుణయంట సంద్రమంత సహనమంట, వేయి తల్లుల మించిన పరిపూర్ణ ప్రేమయంట. సత్యసాయి నామమంటే సర్వశక్తి మంత్రమంట. పుట్టపర్తీసుడంట బంగారు స్వామి పుడమినేలు ప్రభుయంట, బంగారు స్వామి పుడమినేలు ప్రభుయంట, బంగారు స్వామి పుడమినేలు ప్రభుయంట.